ఎంత తిట్టుకున్నా ఎంత కొట్టుకున్నా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే నాడనులో. ఇక మరి ఇప్పలకమంతా మంచిగా పెద్ద మనిషి లచ్చువన్న ఇప్పి చెప్పిండులా. ఇక చూడు ఎట్లా ఉందో కథ. బరకొండ ఆముదం కొలిచే తవ్వ ఎప్పుడు జిడ్డే అన్నట్టు బీజేపీ నేత లచ్చువన్న కాంగ్రెస్ గుణము బీఆర్ఎస్ రణము రెండింటిని కలగలిపి జ్యోతిష్యం చెప్పుకొచ్చిండుల్లా. ఆదర్శాలు శిఖరమెక్కి కూర్చుంటే అవసరాలు అగాధంలోకి ఈడుస్తాయి అన్నట్టు ఏదో మీది మాటకు తిట్టుకొని కాలం ఎల్లదీసుకొని మందిని చూడ ఒకరి మీద ఒకరు నిందలు మోపుకునుడే కానీ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి కావడం ఖాయం అని తేలగొట్టిండుల్లా లచ్చువన్న. ఇక మాట మీద మాట కలిపి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేయకుంటే కాంగ్రెస్ సర్కారుకు దినదిన గండమే దాపురమవుతుందని కూడా కుండ బద్దలు కొట్టి చెప్పుకొస్తుండు లచ్చువన్ను. చూడాలి మరి. అయిన వారందరూ ఆ తొవ్వన పోవంగా జంగాన్ని పట్టుకొని జాము ఏడ్చినట్లు బోర్ల పడ్డ కారు ఎవరిని పట్టుకొని ఏడుస్తుందో మరి ఎండ్ల విలీనమవుతుందో కానీ కొసకు మరి ఆ కారు కథ మాత్రం కంచికే అనిపిస్తుందిలా. మరి ఎట్టయితుందో ఏమో పో.